ప్రజలకు అందుబాటులో ఉండి అభివృద్ధిని కోరుకునే నాయకులను కుట్రపూరితంగా బయటకు పంపారని బీఆర్ఎస్ నాయకులు సుప్రభాత్ రావు ఆరోపించారు. మెదక్ జిల్లా రామాయంపేటలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, తాను వరదల సమయంలో రామాయంపేట ప్రజలకు అండగా ఉండి సమస్యల పరిష్కారం కోసం పోలీసులు, ఫైర్ సిబ్బందితో కలిసి పనిచేశానని, కానీ తనపై కుట్రలు పన్ని ఎమ్మెల్యే పక్కన ఉన్నవారు తనను పక్కన పెట్టారని ఆరోపించారు. రెవెన్యూ డివిజన్ అంశం ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదని, కాగితాలకే పరిమితమైందని మండిపడ్డారు. రామాయంపేటను అభివృద్ధి చేయాలని తాను ప్రజలకు అందుబాటులో ఉంటే కుట్రలు పన్ని తనను బయటకు పంపించారని ఆరోపించారు. రామాయంపేట అభివృద్ధి కేవలం బీఆర్ఎస్ పార్టీ ద్వారానే అవుతుందని ప్రజలకు సూచించారు. 1 నుండి 12 వార్డుల వరకు బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించి అభివృద్ధికి బాటలు వేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. రెవెన్యూ డివిజన్ కాగితాలకే పరిమితమైంది. రామాయంపేట నియోజకవర్గం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే తొలగిపోయిందని ఆయన మండిపడ్డారు. రెవెన్యూ డివిజన్ కోసం, నియోజకవర్గ కోసం తాను పోరాటం చేస్తానని, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని సుప్రభాత్ రావు తెలిపారు.
పరిణామాలు జరుగుతున్నాయి మీ అందరికీ తెలుసు. పత్రికా సోదరులకు, రామాయంపేట పట్టణ ప్రజలందరికీ తెలుసు. ఖచ్చితంగా ప్రజలకు ఎవరైతే అందుబాటులో ఉంటారో, అభివృద్ధి కోరుకుంటారో ఆ నాయకులు మా పార్టీలో ఉండొద్దన్నట్టు వ్యవహరిస్తూ దుర్మార్గపూర్వకంగా వ్యవహరించిన కొంతమంది కుట్రదారుల వల్ల స్థానిక నాయకులు ఎమ్మెల్యే గారు చిక్కుకొని వాళ్ళ చేతికి పెత్తనం అప్పగిస్తే రామాయంపేట పట్టణం 30 సంవత్సరాల వెనుకకు పోతుంది. దయచేసి రామాయంపేట పట్టణ ప్రజలందరికీ సవినయంగా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, యువతి యువకులకు అందరికీ ఏకపక్షంగా 1వ వార్డు నుంచి 12వ వార్డు వరకు బీఆర్ఎస్ అభ్యర్థులు ఎవరున్నా సరే కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించి ఖచ్చితంగా అభివృద్ధికి నేను ముందు నిలబడతాను. మీ రామాయంపేట పట్టణం అభివృద్ధితో మీకు చూపించడం జరిగింది. గతంలో వరదలు వచ్చినప్పుడు, ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా ఏ ఒక్క నాయకుడు ఇల్లు వదిలిపెట్టి బయటకు రాలే. వినాయక చవితి అని పండుగ అని చెప్పడం జరిగింది. ఆ రోజు సగం ఊరు మునిగిపోయేటట్లు ఉన్న పరిస్థితుల్లో నాకు సహకరించింది పోలీస్ అధికారులు, ఫైర్ అధికారులు, నాతో పాటు కొంతమంది కార్యకర్తలు మాత్రమే సహకరించారు. దాన్ని కుట్రపూరితంగా అభివృద్ధి వద్దు రామాయంపేటకు అనే విధంగా వ్యవహరిస్తున్న నాయకులకు సరి అయిన గుణపాఠం చెప్పవలసిందిగా పట్టణ ప్రజలకందరికీ, ముఖ్యంగా యువతరానికి చెప్తున్నాను. ఈ చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకొని యువతరం మార్పు కోరుకోకపోతే ఈ పట్టణాన్ని ఎవరు కాపాడలేరు. ఖచ్చితంగా ఈ పట్టణ యువతరానికి పదే పదే విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఏకపక్షంగా ఈ ఒక్కసారి బీఆర్ఎస్ పార్టీకి ఓటు చేసి గెలిపించండి, 12 వార్డుల్లో గెలిపించండి. అభివృద్ధి ఎంతో చూపిస్తాం, అవినీతి రహితంగా పాలిస్తాం, జీరో కరప్షన్ మున్సిపాలిటీగా మారుస్తాం. అదేవిధంగా మెదక్ మున్సిపాలిటీని కూడా జీరో కరప్షన్ మున్సిపాలిటీగా మారుస్తాం. అక్కడ కూడా బాధితులే ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. సురేందర్ గౌడ్ నాయకత్వంలో బీఆర్ఎస్ లో అప్పుడు ఎవరైతే పనిచేస్తారో వాళ్ళే బాధితులుగా మారారు. కాబట్టి ఆ మున్సిపాలిటీని, ఈ మున్సిపాలిటీని భారీ మేయర్తో కైవసం చేయవలసిందిగా ఈ ప్రాంత యువతరానికి అందరికీ, మెదక్ నియోజకవర్గంలో యువకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు మార్పు కోరుకుంటే, ప్రజల శ్రేయస్సు కోరుకుంటే బీఆర్ఎస్ అభ్యర్థులను బలపరచవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా రామాయంపేట పట్టణానికి వచ్చినట్టయితే రెవెన్యూ డివిజన్ అంశం అదే విధంగా పెండింగ్ లో ఉంది. 2 సంవత్సరాలు అయిపోయినా ఇవాళ రెవెన్యూ డివిజన్ కాలేదు. అదే ఉత్తి పేపర్లకే పరిమితమైంది. కాబట్టి పదే పదే విజ్ఞప్తి చేసినా కూడా ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి మళ్ళీ రెవెన్యూ డివిజన్ ఉద్యమాన్ని కూడా పునఃప్రారంభిస్తానని హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా రామాయంపేట మున్సిపల్ కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉందో, మా కాన్స్టిట్యున్సీ పోయింది. పోయేటప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఖచ్చితంగా కాన్స్టిట్యున్సీ కొరకు కూడా, రామాయంపేట కాన్స్టిట్యున్సీ కూడా ఉద్యమాన్ని ప్రారంభిస్తాం. ఖచ్చితంగా రామాయంపేట రెవెన్యూ డివిజన్ రామాయంపేట నియోజకవర్గం అయ్యే వరకు ఆమరణ నిరాహార చేసైనా అందరి సహకారంతో సాధిస్తామని తెలియజేస్తున్నాను.